విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము kumbha rasi వారికి 1 జూన్ నుంచి 15th June వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. దానికన్నా ముందు ఒక చిన్న విన్నపం ఏంటంటే మీ జాతకంలో దశ, అంతర్దశ, గ్రహస్థితి ఎలా ఉందో చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. గోచరం కనుక మీరు పరిశీలించినట్లయితే మీ రాశికి ప్రజెంట్ లోపల శని గోచరం జరుగుతుంది. ఒకవేళ బాయ్ జాతకం లోపల చంద్రునితో పాటు, ఎందుకంటే మీ జాతకంలో చంద్రుడు ఉన్నాడు కాబట్టి మీరు ఇది చూస్తున్నారు. మీ జాతకంలో కనుక చంద్రునితో పాటు కుజుడు ఉన్నట్లయితే కాస్త ప్రెజెంట్ సిచ్యువేషన్ మీకోసం కాస్త ఎక్స్ట్రాడినరీగా ఉండే అవకాశం అయితే ఉండబోతుంది. కాస్త ఎనర్జీ లెవెల్ హైలో అయితే ఉండబోతుంది. కాబట్టి తెలుసుకోవడం మీరు ప్రయత్నించండి. ప్రెజెంట్ గ్రహస్థితి కనుక పరిశీలించినట్లయితే మీ రాశిలో శని ప్రభావం గోచరం జరుగుతుంది. అండ్ రాశి నుంచి ధనస్థానంలో రాహు ఉన్నాడు, రాశి నుంచి తృతీయ స్థానంలో కుజుడు ఉన్నాడు, రాశి నుంచి చతుర్థ స్థానం లోపల దేవగురు బృహస్పతి, శుక్రుడు, రవి, అదే రకంగా బుధుడు ఉండబోతున్నాడు. అది ఇంకో విషయం ఏంటంటే రాశి నుంచి మళ్ళీ అష్టమ స్థానం లోపల కేతు ఉండబోతున్నాడు. ఈ గ్రహస్థితి ఆధారంగా మీకోసం రాశి ఫలాలు నిర్మితం చేయడం అయితే జరిగింది. ఒక రకంగా చూసుకున్నట్లయితే రాశి నుంచి చతుర్థ స్థానం లోపల ఇన్ని గ్రహాలు గురువు, శుక్రుడు, రవి, బుధుడు ఉండడం వల్ల కాస్త కొన్ని విషయాల లోపల మానసిక ఆందోళన తప్పకుండా ఉండబోతుంది. ఈ మానసిక ఆందోళన పాజిటివ్ నెగిటివ్ కనుక చూసుకుంటే పాజిటివ్ గానే ఉంటది. చేయాలని చాలా కోరికలు ఉంటాయి. అంటే ఇది పని చేయాలి, ఈ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, ఈ జాబ్ చేస్తే బాగుంటది, జాబ్ అప్లై చేస్తే బాగుంటది అని అనిపిస్తుంటాయి. కానీ చేస్తే మళ్ళీ ఒక భయం కూడా ఉంటది, దక్కుద్దా దక్కదో, వచ్చుద్దో రాదో, కాస్త చేయాలని అనుకుంటున్నాను కానీ అడ్డంకులు ఎక్కువ అనిపిస్తున్నాయి, టైం బాగాలేదు, ఇలాంటి విషయాల లోపల వెనక జరుగుతారు. అంటే ఆలోచన వచ్చింది కానీ మనసు దాన్ని ఒప్పుకోవట్లేదు. బిజినెస్ కనుక చూసుకున్నైతే ఎవరిదైతే kumbha rasi బిజినెస్ చేస్తున్నారో, బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా కానివ్వండి, కాస్త బిజినెస్ లోపల పని ఎక్కువ ఉండబోతుంది.
మీ బిజినెస్ లోపల కాస్త పని ఎక్కువ ఉండబోతుంది. మీరు ప్రత్యేకంగా శనికి సంబంధించిన బిజినెస్ చేస్తున్నట్లయితే అక్కడ కాస్త మీ పని డిలే అయితే 100% అవుద్ది. మీ శనికి సంబంధించిన బిజినెస్ కనుక లేకపోయినట్లయితే మీకు మిగతా గురుకు సంబంధించిన, శుక్రుడికి సంబంధించిన బిజినెస్ ఉంటే అది మంచిగా జరుగుద్ది. అని ఇంకో విషయం ఏంటంటే ప్రత్యేకంగా మీకు రాహుకి సంబంధించిన బిజినెస్, బుధునికి సంబంధించిన బిజినెస్ ఉంటే కాస్త కొన్ని విషయాల లోపల తప్పుడు నిర్ణయాలు అవుతుంటాయి. తప్పుడు నిర్ణయాలు అంటే మీకు 10 మంది సలహాలు ఇస్తుంటారు, ఇది చేయకు, ఇది చేయకు, ఇది చేయి, ఇది చేయి, ఇది చేయి అని రకరకాలుగా మిమ్మల్ని చేస్తుంటారు, మిమ్మల్ని చెప్తుంటారు. కానీ అందులో ఎవరు తినాలి అర్థం అవ్వదు. కానీ ఒక వ్యక్తి తప్పకుండా మీరు వినండి, బిజినెస్ లోపల 100% మార్పు అవసరం. ఆ మార్పు మీరు రాబోయే రోజులు తప్పకుండా చేసి తీరుతారు. బిజినెస్ కోసం పాజిటివ్ నెగిటివ్ అంటే ఇప్పుడు మీరు ప్రయత్నించండి, ఆఫ్టర్ 14th తర్వాత మీకోసం అది పాజిటివ్ తప్పకుండా అయి తీరుద్ది. విద్యార్థులు కనుక చూసుకుంటే విద్యార్థులకి ప్రెజెంట్ టైం లోపల బాగానే ఉంది, కాస్త భయం భయంగా ఉంది. కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కెరియర్ గురించి ప్రెజెంట్ టైం లోపల చాలా భయపడుతున్నారు, చాలా భయపడుతున్నారు. అంచనా కన్నా ఎక్కువని చాలా భయపడడం వల్ల కాస్త కుంభరాశి వారు పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సలహా ఇవ్వండి, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వండి, వాళ్ళకి మంచి మార్గదర్శనం ఇవ్వండి, వాళ్ళకి మంచి నిజాలు చెప్పండి. ఈ ఫీల్డ్లో వెళ్తే, ఈ ఫ్యాకల్టీలో కనుక మీరు వెళ్ళినట్లయితే ఇలా ఇలా అవుద్ది, దీని తర్వాత ఇది ఇలా ఉంటుంది, ఇలా ఉంటుందని. కేవలం మీరు వాళ్ళని ఇప్పుడే కేవలం మంచి చూపించకండి. ఈ సెక్షన్లో వెళ్తే మీకు ఇలా ఇలా ఉండబోతుంది, మీకు ఇలా ఇలా డెవలప్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పండి. మీరు కేవలం వాళ్ళకి హెడింగ్ ఇచ్చారు, దానిలోపల వాళ్ళు సంతోషంగా ఉన్నారు, అదే చేయడానికి తర్వాత మళ్ళీ మీరే బాధపడాలి, తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా కుంభరాశి వారి విద్యార్థులు ఎవరైనా కానివ్వండి, పేరెంట్స్ సలహా తీసుకోండి. ఎందులో మీరు ఏదైతే చేయాలనుకుంటారో అందులో ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహా తీసుకోండి, చూడండి, ప్రాక్టికల్గా మీరు అభ్యాసం చేయండి. అభ్యాసం చేస్తేనే కదా మనకు అర్థమయ్యేది రియల్ ఫ్యాక్ట్ ఏదవుతుందో. ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నైతే కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా ఏంటంటే రెండు ప్రాబ్లమ్స్ ఉండబోతున్నాయి. ఒకటి, ఎవరికైతే జాయింట్స్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ప్రాబ్లం కంటిన్యూ కాస్త పెరుగుద్ది, కాస్త అంటే బోన్స్ లోపల కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. రెండోది ఏంటంటే ఎవరికైతే హార్ట్ పేషెంట్స్ ఉన్నారో ఆ హార్ట్ పేషెంట్స్ కాస్త జాగ్రత్తగా ఉండాలి. హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఉండాలి. కుదిరినట్లయితే కాస్త మీకు హెల్త్ మీ జాతక పరంగా టైం బాగాలేకపోయినట్లయితే ఫుల్ బాడీ చెకప్ చేసుకోండి. ఫుల్ బాడీ చెకప్ తప్పకుండా మీరు చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే ఇక్కడ కుంభరాశి వారి ప్రేమ జీవితం నార్మల్గా ఉండబోతుంది. కాస్త ఇంట్లో తెలియడం వల్ల కాస్త తగులు అవుతుంటాయి. ఇంట్లో తిరగడం వల్ల కాస్త తగులు అవుతుంటే కాస్త కొట్లాటలు కూడా ఉన్నాయి, మనస్పర్ధలు అవ్వబోతున్నాయి, ఎమోషన్ చాలా ఎక్కువ కాబోతున్నారు, ఎమోషన్ చాలా ఎక్కువ కాబోతున్నారు. కానీ ఈ ఎమోషన్ లోపల తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. నేను తప్పుడు నిర్ణయాలు ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. కుజుడు తృతీయ స్థానంలో ఉండి పాపకర్తరి యోగంలో ఉన్నాడు. ఒక పక్కన రాహు, ఇంకో పక్కన రవి. తృతీయంలో రాహు ఉండడం, కుజుడు ఉండడం వల్ల మీకు చాలా ఎనర్జీ ఇస్తుంటాడు. అది చేయాలి, ఇది చేయాలి, ఇది చేస్తే బాగుంటది అలా అంటే మనకు తెలిసిన ప్రేమ జీవితంలో తప్పు నిర్ణయాలు ఎలా ఉంటే ఆ విధంగా అవుతూ ఉంటది. మీరు అలాంటి పనులు అస్సలు చేయకండి. ఒకవేళ చేసినట్లయితే లైఫ్ లాంగ్ ఆ శిక్ష మీకు అనుభవించాల్సి వస్తుంది.
ఫైనాన్షియల్ కండిషన్ కనుక చూసుకున్నది ఇక్కడ kumbha rasi వారికి ఫైనాన్షియల్ కండిషన్ మినిమంగా ఉండబోతుంది. మ్యాక్సిమం కాదు, మినిమంగా ఉండబోతుంది. ఖర్చు చాలా ఉండబోతుంది. ఇన్కమ్ తక్కువ ఉండడం వల్ల కొన్ని విషయాల్లో భయం కూడా పెరుగుతూ ఉంటుంటుంది. డబ్బు మన కోసం ఎలా అరేంజ్మెంట్ అవుతూ ఉంటుందని నిద్ర కూడా సరిగ్గా పట్టదు. కానీ మనీ కోసం అయితే kumbha rasi వారికి కాస్త ఇబ్బందులు 100% అయితే ఉండబోతుంది. అండ్ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ మళ్ళీ డబ్బు వచ్చుద్దా రాదా మరి అంటే ఏమో ఇంత బాధ అయితే ఉంది, మళ్ళీ డబ్బు వచ్చుద్దా రాదా అంటే డబ్బు వచ్చుద్ది. అవసరమైన వ్యక్తిని మిమ్మల్ని అడుగుతుంటారు, మీరు వాళ్ళని అడుగుతుంటుంటారు. గత సంబంధంలో రిలేషన్షిప్లో ఉన్న వారికి మీరు డబ్బులు అడిగి ఉపయోగం తీర్చుకుంటుంటారు. అంటే ఆ టైంకి ఏదైతే మీకు అవసరం ఉందో ఆ అవసరాన్ని మీరు తీర్చుకుంటుంటారు. డబ్బు అయితే వచ్చుద్ది, ఖర్చు అయితే చాలా అయిపోతుంటుంది. అదృష్టం గురించి లాస్ట్ మాట్లాడుకుందాం. మ్యారీడ్ లైఫ్, దాంపత్య జీవితం కనుక చూసుకున్నట్లయితే మీ ఆవిడ కావచ్చు, మీ ఆయన కావచ్చు, వాళ్ళు చెప్పిన మాట వినండి ఫస్ట్. మీరు వాళ్ళు ఏదైతే చెప్తారో ముందు చాలా జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు చెప్పగానే మీరు చించుకోకండి. వాళ్ళు చిన్న సలహా ఇవ్వగానే చించుకోకండి. వాళ్ళు ఏదైతే మీకు చెప్తుంటారో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. మీరు చించుకుంటారో నేను ఎందుకు చెప్తున్నా అది అర్థం చేసుకోండి. మీ రాశి నుంచి సప్తమ స్థానం లోపల సింహరాశి వచ్చింది. ఈ సింహరాశి అధిపతి రవి మీ రాశి నుంచి చతుర్థంలో ఉన్నాడు. ఎవరితో ఉన్నాడు? గురువుతో ఉన్నాడు. ఎవరితో ఉన్నాడు? బుధునితో ఉన్నాడు. ఈ గురువు ప్రతి గురువుకి శుక్రునికి బుధునికి అస్తం చేసింది సప్తమ స్థానం. కాబట్టి మీకు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంటుంది, 10 మంది మాటలు నేను ఎందుకైనా నాకు నచ్చేయని చేయాలి. మరి ముఖ్యంగా అంటే ఇంట్లో మాట నేను అస్సలు వినను, ఇలాంటి కొన్ని క్యారెక్టర్ కొందరు ఉంటుంటాయి. అలా కాకుండా మీ ఆవిడ ఏం చెప్తుంది, మీ వైఫ్ మీ హస్బెండ్ ఏం చెప్తుంది అది అర్థం చేసుకోండి. వాళ్ళు ఎందుకు చెప్తున్నారు, ఇలా ఎందుకు అలా అంటున్నారు మన కోసం, అది నిర్ణయం మీరు చూడండి చాలా జాగ్రత్తగా. ఏదో తొందరపాటులో తనకేం తెలియదు మొత్తం నాకే తెలుసు ఇలాంటి విషయాలు కనుక మీరు ఉన్నట్లయితే మీరు ప్రాబ్లంలో ఇరికిపోతారు, కాబట్టి ఇద్దరు తెలుసుకోండి, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు చూడండి, అది చూసుకొని మీరు ప్రయత్నించండి. అంటే సమస్యలు వస్తాయి, సమస్యల లోపల మనం ఎలా దాన్ని ఎదుర్కోగలుగుతాం అది ఇద్దరికీ తెలిసి ఉంటుంది. భార్యాభర్తకి అడ్జస్ట్మెంట్ అవుతారా, లేకపోతే వదిలేసి వెళ్ళిపోతారా, లేకపోతే పర్వాలేదు మనం చూసుకుందాం ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాం, అది ఇద్దరి కాన్స్టిట్యూషన్లో ఉంటుంది. కానీ మీరు మీ భార్య ఏదైతే మీ వైఫ్ ఆ హస్బెండ్ ఏదైతే చెప్తాడో దాన్ని కాస్త గౌరవించండి, పాటించండి. ఫ్యామిలీ పరంగా కనుక చూసుకుంటే ఫ్యామిలీ పరంగా ఇక్కడ kumbha rasi వారికి బాగానే ఉండబోతుంది. కాస్త సంతానం సమస్య, ఆ సంతాన ఆరోగ్యం వల్ల, సంతాన భవిష్యత్తు వల్ల కాస్త కొన్ని విషయాల లోపల తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ చెప్తున్నా, kumbha rasi వారి సంతానం వల్ల, సంతాన భవిష్యత్తు వల్ల కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. ఎవరిదైనా పరిశీలించండి, ఎవరిదైనా మార్గదర్శనం తీసుకోండి, ఎవరైనా కన్సల్టెంట్ అవ్వండి, ఎవరిదైనా సలహా తీసుకోండి. ప్రత్యేకంగా పిల్లల కెరియర్ కోసం kumbha rasi వారు ఎవరైనా కానివ్వండి కన్సల్టెంట్ తీసుకోండి, సంప్రదించండి. పిల్లలు ఏ కెరియర్ లోపల వెళ్ళాలనుకుంటున్నారో, ఏం చేద్దాం అనుకుంటున్నారో, ప్రస్తుతం జాబ్ చేస్తున్నారు, వాళ్ళు పెళ్ళి ఎప్పుడు చేయాలి, వాళ్ళతో మాట్లాడండి, వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. ప్రత్యేకంగా ప్రెజెంట్ టైం లోపల kumbha rasi వారు వాళ్ళ పిల్లలతో చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే ఎక్కువ వాళ్ళతో ఇదే అవ్వండి, దగ్గర అవ్వండి, వాళ్ళు అర్థం చేసుకునే వాళ్ళ ఫీలింగ్స్ అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. Because నేను ఎందుకు చెప్తున్నా అంటే మీ పంచమాధిపతికి చూసుకుంటే రాశి నుంచి చతుర్థంలో ఉన్నాడు అని అష్టమాధిపతి కూడా బుధుడు అవుతాడు. అష్టమాధిపతి కూడా బుధుడు అవ్వడం వల్ల చతుర్థ స్థానంలో ఉండడం వల్ల కాస్త వాళ్ళతో దగ్గరగా మీరు ఉండడానికి ప్రయత్నించండి పిల్లల కోసం. ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ kumbha rasi వారు ప్రొఫెషనల్స్ ఎవరైనా కానివ్వండి చాలా బాగుండబోతుంది. ప్రొఫెషనల్ ఉండేవారికి చాలా బాగుండబోతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో kumbha rasi వారికి చాలా పని ఉండబోతుంది, చాలా పనులు చేయబోతున్నారు, కొన్ని బాధ్యత బరువు పెరగబోతుంది, బాధ్యత బరువు పెరగబోతుంది. మన పైన బరువు బాధ్యత తీసుకొని ముందుకెళ్తే అది చాలా బాగుంటుంది అని రాబోయే రోజుల్లో జరిగేది కూడా అదే, రాబోయే రోజుల్లో జరిగేది కూడా అదే, మంచి జరుగుద్ది, భయపడే అవసరం లేదు. ఉద్యోగస్తులు కూడా బాగానే ఉండబోతుంది. చింత అంటే అంత చింతించే అవసరం అయితే లేదు. ఒక పాయింట్ ఏంటంటే మీకు ఏదైతే చెప్తుంటారో మీకు అనిపిస్తుంటది కొన్ని కొన్నిసార్లు ఇది నిజమో, కొన్ని కొన్నిసార్లు అబద్ధం అనిపిస్తుంటది. వాళ్ళు ఏం చెప్పినా మీరు కాస్త పాటించడానికి మీరు ప్రయత్నించండి, బాగానే ఉంటది. ఈ 15 డేస్ కోసం కాస్త మానసికంగా ఇబ్బంది, ఒత్తిడి ఉంటుంటది. ఇక అదృష్ట యోగం కనుక చూసుకున్నది అదృష్ట సహకారం ప్రస్తుత ఈ సమయకాలం లోపల kumbha rasi వారికి 55% అయితే ఉండబోతుంది. 55% అయితే ఉండబోతుంది. kumbha rasi వారు కొన్ని పరిహారాలు తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. రేపటి రోజున మనము kumbha rasi వారు చేయాల్సిన పరిహారాలు మనము తెలుసుకోబోతున్నాము. కేవలం 3 పరిహారాలు ఉన్నాయి. ఈ 3 పరిహారాలు 30 రోజులు చేయండి. జూన్ 1 నుంచి జూన్ 30 వరకు పరిహారాలు మీరు నిరంతరంగా చేస్తూ ఉండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.